ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా ఆదాయ వ్యయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, గౌరవం నాలుగు, అవమానం. ఈ సంవత్సరం ఖర్చు స్థానం ఎక్కువగా ఉంది వృశ్చిక రాశి వారికి. ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. ఒకంత మూడు వంతుల ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒకంత గౌరవప్రదమైనటువంటి యోగాలు కనిపిస్తున్నాయి. ఇక షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల వృశ్చిక రాశి వారికి గౌరవ మర్యాదలు కాపాడబడతాయి. అర్ధాష్టమ శనేశ్వరుడు యొక్క దోషం, పంచమ రాహు యొక్క దోషం. ఇక ఈ రాశి వారికి లాభస్థిత కేతు. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వల్ల ఒకంత కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో అన్యోన్య దాంపత్యం, కుటుంబ సమస్యల్లో సమస్యలు ఒత్తిడి భారం పెరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక అర్ధాష్టమ శనేశ్వరుల ప్రభావంతో ప్రతి వ్యవహారంలో ఒకంత ప్రతి పని ఆలస్యం, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, కుటుంబ సమస్యలు, అన్యోన్య దాంపత్యంలో కొద్దిపాటి ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల గౌరవప్రదమైనటువంటి వ్యవహారాల్లో మన్ననలు పొందుతారు. జీవితంలో ఖచ్చిత ప్రణాళికతో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళేటువంటి వారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం పెట్టుబడి రంగాల్లో ఉండేటువంటి వారికి నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. శని కుజుల ప్రభావం వల్ల మానసిక అనిశ్చిత, అనవసర ఆందోళనలు, కుటుంబపరమైనటువంటి ఖర్చు స్థానం, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో కొద్దిపాటి అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇక రాజకీయ, సినీ, కళారంగాల వారికి కొంత కత్తి మీద సాములాగా ఉండేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇక నూతన వ్యాపారాలు, వృత్తి సంబంధితమైనటువంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టి ప్రారంభం చేసేటువంటి వారికి కొంత అనిశ్చిత వాతావరణం ప్రారంభం. ఇక అర్ధాష్టమ శనేశ్వరుడు యొక్క ప్రభావం, పంచమ రాహు యొక్క ప్రభావంతో పెట్టుబడులు అత్యధికంగా ఉండటం, రుణ సంబంధితమైనటువంటి ఒత్తిడి నుంచి కుటుంబ విషయాల్లో కొంత నరఘోష ప్రభావం పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, గతంలో ఇబ్బంది కలిగినటువంటి అనారోగ్య ఇబ్బందులు పునరావృతం కాకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. స్త్రీలకు ముఖ్యంగా కొంత హార్మోన్స్ ప్రాబ్లం కానీ, గర్భసంచి సంబంధితమైనటువంటి సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు, నర్వస్ సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఇక షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల గతంలో ఎక్కడైతే నష్టపోయామో, ఎక్కడైతే నష్టం కలిగిందో, ఇక వ్యాపార సంబంధితంగా కానివ్వండి, గౌరవ సంబంధితంగా కానివ్వండి, తిరిగి అక్కడ మనం విజయం సాధించుకోవడానికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి వృశ్చిక రాశి వారికి అత్యంత యోగదాయకమైన సంవత్సరంలోకి మనం ముందుకెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి నవంబర్ వరకు ఈ రాశి వారికి ప్రతి వ్యవహారంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళండి, దైవిక బలాన్ని పొందండి, గురువుల యొక్క మాట వినండి, ఖచ్చితమైన నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళండి. ఇక విద్యార్థులకు జ్ఞాపక శక్తి విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం కానీ, సమయాన్ని గుర్తుకు రాకపోవడం కానీ, విద్యా విషయాల్లో ఆశించిన మేరకు ఫలితాలు రాకపోవడం కానీ, విదేశీ వ్యవహారాలు, విదేశీ ఉద్యోగాలు, విదేశీ పెట్టుబడుల విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఆశించిన మేరకు ఫలితాలు తగ్గకుండా మనం ముందుకు వెళ్ళడానికి real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారాలు, శనైశ్వరుడికి సంబంధించినటువంటి శనికి సంబంధించిన వృత్తులు చేసే వారికి ముఖ్యంగా ఇబ్బందులు గురవకుండా దాన్ని అధిగమించి శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేసుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా స్తోత్రాలు చదువుకోండి. మంగళవారం, శనివారం విశేషంగా ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తంతో అభిషేకం, తమలపాకులతో విశేష అర్చనా కార్యక్రమాలు, శనివారం త్రయోదశి రోజు నల్లనువులు దానం ఇవ్వటం వృశ్చిక రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఇక వివాహాది విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. కుటుంబ విషయాల్లో నూతన గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, గృహ సంబంధితమైనటువంటి రిపేర్లు చేసుకునే వారి ఖర్చులు పెరుగుతాయి. రుణాల నుంచి ఒత్తిడి భారం పెరగకుండా శ్రద్ధ పాటించండి. లీగల్ స్పెక్యులేషన్, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్, కలిసి వ్యాపారం చేసేటువంటి వారితో ఒక ఖచ్చితమైన ప్రణాళికతో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం చెప్పదగ్గ సూచన. ఇక దైవిక బలంతో షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఆశించిన మేరకు శుభ ఫలితాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఒక విధంగా ఒకంత నవంబర్ నుంచి చాలా యోగదాయకమైన సంవత్సరంగా కనిపిస్తుంది. ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి దైవిక బలంతో గ్రహస్థితుల్ని అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు మనం చెప్పుకోవచ్చు.